వరంగల్ నగరం గాంధీనగర్లోని ప్రభుత్వ స్థలం రక్షించి పేద ప్రజలకు అందించాలని వరంగల్ మండల సిపిఐ కార్యదర్శి బుస్సా రవీందర్ పేర్కొన్నారు. గ్రేటర్ వరంగల్ పరిధి 19వ డివిజన్ గాంధీనగర్లో గతంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో 107 సర్వే నెంబర్ ప్రభుత్వ స్థలం కాపాడి పేద ప్రజలకు పంచడం జరిగింది. మిగిలిన 30 గంటల భూమి కబ్జాకు గురి కాకుండా సిపిఐ పార్టీ వరంగల్ మండల నాయకులు స్థలాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా బుస్సా రవీందర్ మాట్లాడుతూ నగర పరిధి గాంధీనగర్లోని ప్రభుత్వ స్థలం రక్షించి పేద ప్రజలకు అందించాలని తెలిపారు.
భూ పోరాటాలు, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భూ పోరాటాలు, భూ పోరాటాలు, సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
కబ్జాదారు నుంచి ప్రభుత్వ భూమిని, కబ్జాదారు నుంచి ప్రభుత్వ భూమిని, ప్రభుత్వ భూమిని సిపిఐ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా 107 సర్వే నెంబరు 12 ఎకరాల 25 గుంటల భూమిలో గత 22 సంవత్సరాల క్రితం పేద ఇల్లు లేని నిరుపేదలందరినీ సమీకరించి ఇక్కడ గుడిసెలు వేసినాము. గుడిసెలు వేసిన తర్వాత కూడా ప్రభుత్వంతో పోరాటం చేసి మరి గత ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చిన సందర్భంలో కూడా కేసీఆర్ కాన్వాయ్కి అడ్డం పోయి పేద ప్రజలందరం కూడా ఇక్కడ మా 107 సర్వే నెంబరు ప్రభుత్వ భూమి, ఈ పట్టాలకు అర్హులైన పట్టాలు, అర్హులైన పేదవాళ్ళందరూ పట్టాలు ఇవ్వాలని కూడా ఒక వినతి పత్రం ద్వారా కూడా ముఖ్యమంత్రికి ఇచ్చిన సందర్భంలో కూడా ఈ సర్వే చేసి 107 సర్వే నెంబర్ సర్వే చేసి మా ఇక్కడ ఉన్న పేద ప్రజలందరూ కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మిగిలిన భూమిని మేము ఇక్కడ ఈ కాలనీకి మరి రేపు భవిష్యత్తు కోసం మరి కాలనీ కోసం ఏమైనా దేనికైనా ఉపయోగపడతా అనే రీతిలో కూడా దాదాపు ఇక్కడ 30 గుంటల భూమి ఉన్నందున ఉంటుందని మేము ఇక్కడ కాలనీకి ఉపయోగించుకోవడానికి కోసం ఇక్కడ ఆపడం జరిగింది. దానిలో ఈ భూమిలో భూ కబ్జాదారులు కొంతమంది వచ్చి ఈ సాయి కుమార్ అంటే అయినా ఎవరి దగ్గర మేము కొన్నామని అయినా పోయి ఇంకో భిక్షపతి స్టాలిన్ మల్లయ్య అంటే ఆయనకు అమ్మిండట సాయి కుమార్ అంటే ఆయన అమ్మిన సందర్భంలో ఇది ప్రభుత్వ భూమి మీరు ఎట్లా అమ్ముతారా అంటే మేము కొన్నామన్న అని ఇంతసేపు మా భూమి కొనుక్కున్నామనే రీతిలో చెప్తే ఇది ప్రభుత్వ భూమి 107 సర్వే నెంబరు, ఇది ఎవరు కొనడానికి వీల్లేదు, ఇప్పుడు ఏమైనా ఉంటే పేద ప్రజలకు ఉండాలి, ఇక్కడ ఉన్న కాలనీ వాసులకే ఉపయోగపడాలి అనే రీతిలో కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా కూడా ఏదేమైనా కానీ ఈ భూమిని 107 సర్వే నెంబర్ భూమిని ఇక్కడ ఉన్న పేద ప్రజలకే ఉపయోగించుకొని రేపు భవిష్యత్తు కోసం కూడా లేకపోతే ఇక్కడ స్కూలో ఇంకా ఏదైనా ఉపయోగించుకోవడానికి కూడా.